మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. 1962 జూన్ 7న విడుదలైంది గుండమ్మ కథ. విచిత్రం ఏమిటంటే గుండమ్మ కథ చిత్రం వెనుక చాలా ఆసక్తికరమైన అంశాలు ఉన్నాయి. అవి ఎలాంటివంటే, ఈ సినిమా విజయ వారికి తొలి రీమేక్ చిత్రం. అలాగే ఎన్టీఆర్కి ఇది 100వ చిత్రం, అక్కినేనికి ఇది 99వ చిత్రం. అలాగే అక్కినేని ఎన్టీఆర్ నటి జమునతో ఒక 3 సంవత్సరాల పాటు కలిసి నటించడం మానేశారు. ఈ సినిమాలో మళ్ళీ వాళ్ళు కలిసి తిరిగి నటించారు. దానికి కారణం విజయ నిర్మాతలు నాగిరెడ్డి, చక్రపాణి అంటారు. ఇలా అనేక అంశాలు ఉన్నాయి. అయితే రీమేక్ చిత్రం అని చెప్పాం కదా, మను తుంబిద హెన్ను అనేటువంటి ఒక కన్నడ చిత్రం, దాన్ని తీసిందేమో విఠలాచార్య గారు. ఎందుకు కన్నడ చిత్రాన్ని రీమేక్ చేద్దాం అనుకున్నారంటే, విఠలాచార్య గారు తెలుగు సినిమాలు తీద్దామని మెడ్రాస్ వచ్చినప్పుడు అప్పట్లో ఆయన కలిసింది నాగిరెడ్డి గారే, ఆయనకి సహాయం చేసింది కూడా నాగిరెడ్డి గారే. ఆ కృతజ్ఞతతో ఆయన ఈ రీమేక్ రైట్స్ నాగిరెడ్డి గారికి ఇచ్చేశారు. ఒరిజినల్ మను తుంబిద హెన్ను కథ విచిత్రంగా ఉంటుంది. అందులో ప్రధాన పాత్రధారి గుండమ్మ కుటుంబం. ఆ గుండమ్మ గారి కుటుంబంలో ఆవిడ తన సవతి కూతుర్ని ఒక పిచ్చివాడికి ఇచ్చి చేసే ప్రయత్నం చేస్తుంది. దాన్ని కోపగించిన ఆ పిల్ల మేనమామ ఈ గుండమ్మ గారి కూతుర్ని నేరాలు చేసి జైలుకి వెళ్ళేవాడి చేత వాడికి కట్టబెట్టేలా ప్రయత్నాలు చేసి సఫలం అవుతాడు. ఇది కథ. ఇందులో జరిగేటువంటి ట్విస్టులన్నీ కూడా నాగిరెడ్డి గారికి బాగా నచ్చాయి. అయితే చక్రపాణి గారికి ఏంటంటే, ఆయన కథని డెవలప్ చేయమన్నప్పుడు చక్రపాణి గారు ఒక వెర్షన్ తయారు చేశారు. మొదట బిఎన్ రెడ్డి గారు, అంటే నాగిరెడ్డి గారి సోదరులు బిఎన్ రెడ్డి గారు, ఆయన ఇంట్రెస్ట్ చూపించారట, నేను ఈ సినిమా డైరెక్ట్ చేస్తాను అని. కానీ నాగిరెడ్డి గారే, అన్నా వద్దు, రీమేక్ చిత్రం, నువ్వు ఒక గొప్ప క్లాస్ చిత్రాల దర్శకుడిగా పేరుంది నీకు, రీమేక్ చిత్రం నువ్వు ఎందుకు చేయటం అని చెప్పని వద్దనుకున్నట. తర్వాత పుల్లయ్య గారికి ఇచ్చారు ఈ కథని. పుల్లయ్య గారికి ఇస్తే పుల్లయ్య గారు ఈ కథని చూసి, అబ్బాయి ఈ కథ ట్రీట్మెంట్ బాగాలేదు, ఈ సినిమాకి పనికిరాదు, నేను చేయనని చెప్పేశారు ఆయన. అప్పుడు నాగిరెడ్డి గారు మళ్ళీ చక్రపాణి ఏమిటి ఇలా అంటున్నారు మనం అంటే, చక్రపాణి గారు the taming of shrew అనేటువంటి షేక్స్పియర్ నాటకాన్ని తీసుకుని అందులో కొన్ని పాత్రలు ఇన్స్పిరేషన్ తీసుకున్నారు. గుండమ్మ అంటే ఈ మను తుంబిద హెన్ను చిత్రంలో గుండమ్మ పాత్ర, ఆవిడ సవితి కూతురు పాత్ర, కూతురు పాత్ర, ఈ 3 పాత్రనే తీసుకుని మిగిలిన పాత్రలు అవన్నీ కూడా చక్రపాణి గారు కల్పన చేశారు. సరే, సినీ కాటర్ అంతా చక్రపాణి గారు, నరసరాజు గారు, అలాగే కమలాకర కామేశ్వరరావు గారు, వీళ్ళ ముగ్గురు కలిసి డెవలప్ చేస్తుంటే ఒరిజినల్ కన్నడ సినిమాలో గుండమ్మ గారి మొగుడు ఉంటాడు ఇన్ఎఫెక్టివ్గా, అంటే ఎందుకో పనికిరాని మొగుడుగా ఉంటాడు. సో చక్రపాణి గారు పనికిరాని మొగుడు ఉంటే ఏమిటి లేకపోతే ఏమిటి, ఆ పాత్రను తీసేద్దాం అంటే కమలాకర కామేశ్వరరావు గారు ఈ గుండమ్మ గారికి మంచి నగలు ఆభరణాలు పెట్టి బ్రహ్మాండంగా చూపించాలి స్క్రీన్ మీద అనుకుంటే ఆయన ఏదో చెప్పబోయారు, కానీ చక్రపాణి గారు ఓవర్ రూల్ చేశారు, ఏం పర్వాలేదు లేండి అని చెప్పారు. అలా గుండమ్మ గారి కథ రూపొందినప్పుడు ఇంకా కొన్ని మార్పులు చేసింది ఏమిటంటే, ముఖ్యంగా ఈ టేమింగ్ ఆఫ్ షూ తీసుకుందామని చెప్పాం కదా, తర్వాత ఈ అందరూ విలన్ పాత్ర ఇవన్నీ పెట్టారు సరే, అయితే కాస్టింగ్ దగ్గరికి వచ్చేప్పటికి సరే అక్కినేని ఎన్టీఆర్ అనుకున్నారు. గుండమ్మ గారి పాత్ర ఎవరు వేయాలి అనుకున్నప్పుడు నాగిరెడ్డి గారి సజెషన్ ఏమిటంటే సూర్యకాంతం ఆవిడ బాగా చేస్తుంది, ఆవిడ తీసుకుందాం అనుకున్నారు. సో ఆవిడ్ని తీసుకున్నారు. సరే ఎస్వి రంగారావు వీళ్ళందరూ ఎలాగ తీసుకొచ్చారు. అయితే ప్రాబ్లం ఏమిటంటే వీళ్ళందరూ బిజీ ఆర్టిస్టులు అవటం వలన, ఒక మల్టీ స్టార్ సినిమా అవటం వలన ఆ రోజుల్లో ఈ సినిమా పూర్తి కావడానికి సంవత్సరం పట్టింది. ఆ రోజుల్లో 6 నెలల్లో సినిమా తీసి రిలీజ్ చేసేవాడు. అంటే ప్రొడక్షన్ దశలో ముందర ప్లానింగ్కి ఎంత టైం అయినా తీసుకోవచ్చు, కానీ ప్రొడక్షన్ స్టార్ట్ చేసిన తర్వాత 6 నెలల్లో తీసేవాళ్ళు. కానీ ఈ సినిమాకి సంవత్సరం పట్టిందిట. చక్రపాణి గారు రోజు ఈ గుండమ్మ గారి ఒక ఇంటి సెట్ వేసి ఎవరు కాంబినేషన్ ఆర్టిస్టులు ఫ్రీగా ఉన్నారో అందరికీ ఫోన్ చేసి ఒక బౌండ్ స్క్రిప్ట్ పెట్టుకుని దాని ప్రకారం తీసుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళట. మీకు గమనిస్తే కోలో కోలో ఎన్న కోలో నా స్వామి కొమ్మలిద్దరు మంచి జంట అనేటువంటి ఉంటుంది కదా, ఆ పాట రెండు జంటలు కలిసినట్టు కనిపిస్తాయి మనకి. కానీ చిత్రీకరణ చేసినప్పుడు అక్కినేని జమున ఒకసారి తీశారు, ఎన్టీఆర్ సావిత్రి ఒకసారి తీశారు. కానీ కళ్యాణ సుందరం గారి షార్ప్ ఎడిటింగ్ వలన మనకి అలా కనిపించదు. అలాగే ఈ పాటల విషయంలో మరొక పాట మనం చూస్తే వేషము మార్చెను భాషను మార్చెను మోసము నేర్చెను తానే మారిన మనిషి అని చెప్పి ఉంటుంది కదా. ఆ పాట మీరు చూడండి, ఒక్క ఎన్టీఆర్ సావిత్రి కారులో వెళ్తున్నట్టుగా ఉంటుంది, వెనకంతా బ్యాక్ ప్రొజెక్షనే. అంటే చివరికి హడావుడిగా తీసేశారేమో ఆ పాట అని చెప్పి అనిపిస్తుంది. అంటే వాళ్ళు బ్యాక్గ్రౌండ్లో వాడుకున్న దృశ్యాలు బాగానే ఉన్నాయి, కానీ సినిమా మొత్తం అంతా ఆ కారులో వెళ్తున్నట్టుగానే సాగుతుంది. అలాగే మరొక పాట ప్రేమయాత్రలకు బృందావనము కాశ్మీరాలు ఏలన పాటకి గమ్మత్తైన కథ చెప్తారు. పింగళి గారు చక్రపాణి అడిగారట, ఏమంటే నెక్స్ట్ పాట ఎక్కడ తీస్తున్నారంటే చక్రపాణి గారికి ఆయన ఒక క్యారెక్టర్ స్టైల్ ఉంటుంది, ఒక వ్యంగ్యం ఉంటుంది. పాట తీయాలంటే బృందావనం కాశ్మీర్ వెళ్ళాలా ఏంటి, పాట బాగుంటే ఎక్కడ తీసినా నడుస్తుంది అని చెప్పి అన్నారట. దాన్ని ఆయన పలవి చేసుకుని ప్రేమయాత్రలకు బృందావనము కాశ్మీరాలు ఏలను అని చెప్పి పాటగా మార్చేశారు. గుండమ్మ కథ నిజంగా చెప్పాలంటే అంటే ఒక సమిష్టి కృషికి నిదర్శనంగా నిలుస్తుంది గుండమ్మ కథ. ఇందులో 8 పాటలు ఉన్నాయి. 8 పాటలు హిట్టే. లేచింది మహిళాలోకం, నిద్ర లేచింది మహిళాలోకం కానీ, అలాగే కనులు మీసిన నీవాయే, నే కనులు తెరిచిన నీవాయే అనేటువంటి పాట కానీ, మౌనంగా నీ మనసు పాడేను అనేటువంటి పాట కానీ, ఎంత హాయి ఈరేయి, ఎంత మధురం ఈరేయి, ఎన్ని పాటలు అండి, అన్ని పాటలు. మార్కస్ బార్ట్లే ఆయన ఛాయాగ్రహణ పనితనం అంతా అద్భుతంగా కనిపిస్తుంది. చంద్రుడు అట్లా కనిపిస్తూ ఉంటాడు ప్రతి పాటలోనూ కూడా మనకి. ఇలా గుండమ్మ కథ మాటలకు నరసరాజు గారు బ్రహ్మాండంగా రాస్తే, పాటలు బ్రహ్మాండంగా పింగళి గారు రాస్తే, దానికి అద్భుతమైన స్వరాలు ఘంటసాల సమకూర్చారు. అంటే 8 పాటలు, 8 బ్రహ్మాండమైన హిట్ పాటలు బహుశా రేర్. చాలా సినిమాలు ఉన్నాయి కానీ గుండమ్మ కథ ఒక సాంఘిక చిత్రంగా రేర్ అని చెప్పి అనిపిస్తుంది. గుండమ్మ కథలో మరీ రమణారెడ్డి పాత్ర, ఆ గంటయ్య పాత్ర కూడా త్రూఅవుట్ కొనసాగి సస్టైన్ చేస్తుంది. అది కూడా ఒక కారణం. ఈ సినిమా మీద విమర్శలు లేవా? విమర్శలు ఉన్నాయి. ఈ సినిమాని విమర్శించిన వాళ్ళు సూర్యకాంతం పాత్రలో కావాల్సినంత గయ్యాళితనం లేదు అని విమర్శకులు విమర్శించారు. సో ఆ రోజుల్లో ఈ రకమైన కథని చాలామంది హర్షించలేదు. అందాకెందుకు, ఈ సినిమాని విచిత్రంగా ఎల్వి ప్రసాద్ గారి అమ్మాయి రిసెప్షన్లో రషెస్గా వేసి ప్రదర్శించారు. సో దాని మీద రకరకాల కామెంట్స్ వచ్చాయి అప్పుడు. అదే కాకుండా ఈ సినిమా రిలీజ్ చేసే ముందు కొంతమంది పాత్రికేయులకు, పెద్దవాళ్ళకి కూడా సినిమాను వేసి చూపించారు. కేవీ రెడ్డి గారి కామెంట్ చాలా ఆశ్చర్యంగా ఉంటుంది మీరు గమనిస్తే. కేవీ రెడ్డి గారు ఏమన్నారంటే, ఏముందండి ఈ సినిమాలో, ఆయన ముందర చెప్పి ముందర ఇదే మాట అన్నారు, తర్వాత ఇదే మాట అన్నారు. ఇది కృష్ణా గోదావరి, కృష్ణా గుంటూరు జిల్లాల్లో సంపన్న వర్గాల వారి కథ. ఇది అందరికీ, ఆంధ్రదేశం అంతటా అందరికీ ఎందుకు అప్లై అవుతుంది ఈ కథ? నరసరాజు గారు మీరు గొప్ప మాటలు రాసుండొచ్చు, పింగళి గారు మీరు గొప్ప పాటలు రాసుండొచ్చు, దాంతో సినిమా హిట్ అయిపోతుందా అని ఆయన పెదవి విరిచారు. సినిమా రిలీజ్ అయింది. మొదట అందరూ లెక్క ప్రకారం 2-3 వారాలు ఆడుతుందని చెప్పి విమర్శకులు అందరూ అనుకున్నారు. 2-3 వారాల తర్వాత ఆడదని చెప్పి, అంటే 2-3 వారాలు ఎందుకంటే అంత అక్కినేని నా ఎన్టీఆర్ వీళ్ళ స్టార్ కాస్ట్ వలన ఆడుతుంది అనుకున్నారు. దాటింది, బ్రహ్మాండంగా ఆడింది. ఆ తర్వాత ఆడినప్పుడు కూడా బహుశా ఎవరో కేవీ రెడ్డి గారు అడిగారు, ఏమండి ఏమిటి మీరు ఇది కృష్ణా గుంటూరు జిల్లా సంపన్న వర్గాల వారి కథ ఎవరికి ఎక్కుతుందన్నారు, మరి బ్రహ్మాండంగా ఆడింది అంటే, ఏమోనండి ప్రేక్షకులకి ఈ సినిమా ఎందుకు నచ్చిందో నాకు ఇప్పటికీ అర్థం కాదని కేవీ రెడ్డి గారు, అయితే I think that is expression. KV Reddy గారు ఈ సినిమా గురించి ఏం చెప్పారు అనేది. అలా గుండమ్మ కథ అసలు టైటిల్ ఎందుకు, గుండమ్మ కథలో చాలామంది పాయింట్అవుట్ చేసింది ఏంటంటే, అది కమలాకర కామేశ్వరరావు గారు కూడా స్క్రిప్ట్ దశలోనే గుండమ్మ పాత్ర ఆ పేరు మారుద్దాము, గుండమ్మ అనేది మన తెలుగు పేరు కాదు కన్నడ పేరు కదా అంటే, చక్రపాణి గారు మళ్ళీ ఆయన ఓవర్ రూల్ చేశారు. పాత్ర పేరు ఏముందండి, మనం ఏది ప్రచారం చేస్తే అదే పాత్ర ప్రజల్లోకి వెళ్తుంది అని అన్నారు ఆయన. అలా గుండమ్మ పాత్ర తెలుగు వాళ్ళకి అలవాటు చేశారు. దాంతో పాటుగా ఈ సినిమా టైటిల్ నాగిరెడ్డి గారి కుటుంబ సభ్యులు ఈ ఎందాక వచ్చింది మీ గుండమ్మ కథ అని చెప్పి చక్రపాణి గారిని, కమలాకర్ కామేశ్వరరావు గారిని అడుగుతూ ఉండేవాట. అలా అడిగి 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 సినిమా టైటిల్ గుండమ్మ కథగానే స్థిరపడిపోయింది. అంటే గుండమ్మ పాత్రతోటి ఒక పాత్ర పేరుతో, అంటే హీరోల పేర్లు కాకుండా గుండమ్మ అనే ఆవిడ పేరుతోటి వచ్చినటువంటి ఈ కథ అలా గుండమ్మ కథగా పాపులర్ అయ్యి ఈ సినిమా కూడా బ్రహ్మాండంగా ఆడింది. బాక్స్ ఆఫీస్ బహుశా 1962లో వచ్చినటువంటి అన్ని సినిమాల్లో బిగ్గెస్ట్ హిట్ గుండమ్మ కథే. వచ్చినప్పుడు 16 కేంద్రాల్లో ఆడినా ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ ఆ వచ్చిన తర్వాత ఆడిన కేంద్రాలతో కలిపి దాదాపు 21 కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది. 2 చోట్ల 175 రోజులు ఆడింది. ఈ సినిమాకి వచ్చినటువంటి అప్పుడు చైనా యుద్ధం జరుగుతుంది, భారత్ చైనా యుద్ధం. ఈ సినిమాకి వచ్చిన లాభాలన్నింటినీ కూడా నాగిరెడ్డి గారు ఈ సైనిక రక్షణ నిధికి ఆయన డొనేట్ చేశారు. అది నాగిరెడ్డి గారి గొప్పతనం. అలా గుండమ్మ కథ కొన్ని డైలాగ్స్ కూడా చాలా పాపులర్ అండి. కొన్ని ఆశకు చావు లేదనే మాట చాలా గొప్ప మాట. అలాగే ఉన్న మన చుట్టూ ఉన్నోళ్ళంతా ఎదవలైతే మన తెలివి దివిటిలాగా వెళ్ళిపోదు అంటాడు రమణారెడ్డి. ఆ డైలాగ్ చాలా పాపులర్. చివరికి ఇల్లరికంలాగా ఎన్టీఆర్ అల్లుడిరికం అని చెప్పి అంటారు. అల్లుడిరికం అనేటువంటి మాట అలా స్థిరపడింది. ఇంకో మాట, పాలల్లో నీళ్లు కాకపోతే పెట్రోల్ కలుపుతారా అని చెప్పి రమణారెడ్డి చాలా లైఫ్ ఈ సినిమాకి నిజంగా చెప్పాలంటే. అలా ఈ డైలాగ్స్ అన్నీ పాపులర్. ఈ సినిమా రషెస్ని లేదంటే పూర్తి ఎడిట్ కానిటువంటి వెర్షన్ని ఎల్వి ప్రసాద్ గారి అమ్మాయి రిసెప్ట్లో ప్రదర్శించారు. ఇంతకుముందు చెప్పాను మీకు. అది ప్రదర్శించినప్పుడు పిల్లలు ఎన్టీఆర్ని ఎప్పుడైతే నిక్కర్లో చూశారో అందరూ విజిల్స్ వేశారట. సో ఎప్పుడైతే చూసిన వాళ్ళు ఏముందని పెదవి విరిచినా, చక్రపాణి గారు ఎప్పుడైతే ఈ పిల్లలు విజిల్స్ చేశారో ఎన్టీఆర్ని నిక్కర్లో చూసి ఈ సినిమా హిట్ అవుతుంది గ్యారంటీగా అని చెప్పి ఆయన నమ్మారు. ఈ సినిమాని బలంగా నమ్మారు చక్రపాణి గారు. అంటే మనం చేసిన పనిలో నమ్మకం ఎంత ముఖ్యం అనే దానికి నాకు చక్రపాణి గారు ఈ సినిమాలో కనిపిస్తారు. ఈ సినిమా చక్రపాణి గారు నమ్మినట్టుగా మిగిలిన వాళ్ళు ఎవ్వరూ నమ్మలేదు. ఆ సినిమా అందుకే అంత పెద్ద హిట్ అయింది గుండమ్మ కథ. విచిత్ర గుండమ్మ కథ మళ్ళీ తమిళంలో తీశారు. తమిళంలో అక్కినేని ఉన్నారు కానీ ఎన్టీఆర్ లేరు. సో అక్కినేని 100వ చిత్రం తమిళ గుండమ్మ కథ చిత్రం. ఇలా గుండమ్మ కథ చిత్రం అనేక మలుపులు తిరిగి సంవత్సరం పాటు నిర్మాణం సాగి చివరికి ఒక పెద్ద బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ ఆఫ్ 1962గా నిలిచి తెలుగు వాళ్ళకి హిట్ అయిన క్లాసిక్. క్లాసిక్ అంటే జనరల్గా మనం ఆ సినిమా ఆడని సినిమాని క్లాసిక్ అంటాం, కాదు. ఈ సినిమా బ్రహ్మాండంగా హిట్ అయ్యి తెలుగువారి గుండెల్లో నిలిచిపోయింది. తర్వాత దాన్ని రీమేక్ చేద్దామని అప్పుడు అక్కినేని నాగార్జున అనుకున్నారు. కానీ అందరికీ ప్రాబ్లం అంటే సూర్యకాంతం లాంటి పాత్ర పోషించే వాళ్ళు లేరు, గుండమ్మ పాత్రకి ఎవరు లేరు. అంటే కథలో చాలామంది వంకలు పెట్టిందంటే చెప్పాం గయాలతనం గురించి అన్నారు కదా, ఛాయాదేవి వీళ్ళందరూ చాలామంది ఈ సినిమాకి ఓ ప్రాణ ప్రతిష్ఠ చేశారు. అలా గుండమ్మ కథ ఒక సమిష్టి కృషికి నిదర్శనంగా నిలిచిపోతుంది. ఇది నాకు తెలిసిన సమాచారం మీతో షేర్ చేసుకున్నాను. గుండమ్మ కథకు సంబంధించి ఇంకా మీకు తెలిసిన సమాచారం ఉంటే తప్పకుండా మీరు షేర్ చేయండి, కామెంట్స్లో తెలియచేయండి. ఎదురు చూస్తుంటాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.